ఓం శ్రీమాత్రే నమః. ఇంత శక్తివంతమైన జ్ఞానం అది ఎలా మొదలవుతుంది? దాని మొలకెలా ఉంటుంది?
దానికి సమాధానమే తర్వాతి పదంలో ఉంది.
దేవి చిరునవ్వులో అంతిమ జ్ఞానం దాగియుందనే భావనను ఒక్కసారి మనం మనసులో పెట్టుకుంటే ఆ తల్లి కరుణ ఎంత అపారమో కదా!
నిజమే.
సరే, ఇప్పుడు నామంలోని తర్వాతి పదం అంకుర గురించి మాట్లాడుకుందాం. అంకుర అంటే మొలక కదా, ఆరంభం.
అవును, మొలక, ఆరంభం.
మరి ఈ శుద్ధ విద్యకు ఈ మొలకెత్తటం అనే భావనకు సంబంధమేంటి? అంటే జ్ఞానం ఎలా మొలకెత్తుతుంది?
మంచి ప్రశ్న అడిగారు. శుద్ధ విద్యాంకురం అంటేనే ఆ పవిత్రమైన జ్ఞానం మొలకెత్తడం.
ఉమ్,
ఎలాగంటే ఒక విత్తనం భూమిని చీల్చుకుని పైకి వస్తుంది కదా, అలాగే మన లోపల ఆధ్యాత్మిక వివేకం మేల్కొనడమే ఈ అంకురం.
అవును.
ఆత్మ సాక్షాత్కారం వైపు మనం వేసే మొదటి అడుగు ఇది.
ఓహో,
దేవి తన కృపతో, తన చిరునవ్వుతో భక్తుల హృదయమనే పొలంలో నాటిన జ్ఞాన బీజం అది మొలకెత్తడమే ఈ అంకురం.
బావుంది.
యోగశాస్త్రపరంగా కూడా దీనికి అర్థముంది. మూలాధార చక్రంలో నిద్రపోతున్న కుండలిని శక్తి గురువు అనుగ్రహంతో మేల్కొని పైకి ప్రయాణం మొదలుపెట్టడం, అది కూడా ఒక రకమైన అంకురమే.
ఆ, కుండలిని జాగరణ కూడానా?
అవును.